నమస్తే, welcome to Rudra TV. Cricket అభిమానులకు గుడ్ న్యూస్. ఈ ఏడాది మరోసారి భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్లను చూడబోతున్నారు. ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఫిబ్రవరి 23న జరిగిన మ్యాచ్లో భారత్ గెలిచిన సంగతి తెలిసిందే. ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి ఆతిథ్య పాకిస్తాన్ జట్టు తొలి రెండు మ్యాచ్ల్లోనూ ఓడిపోయి నిష్క్రమించింది. కానీ రెండు దేశాల జట్లు మళ్లీ ఢీకొట్టబోతున్నాయి. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ఏడాది ఆసియా కప్ నిర్వహించాలని ఆసియా క్రికెట్ కౌన్సిల్ నిర్ణయించింది. ఈ టోర్నమెంట్ ఈ ఏడాది సెప్టెంబర్లో జరిగే అవకాశం ఉంది. ఈసారి ఆసియా కప్ యుఏఈ లేదా శ్రీలంకలో జరగవచ్చు. ఆసియా కప్ లో భాగంగా భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య 3 మ్యాచ్లు జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతున్న తరుణంలో ఆసియా కప్ గురించి కీలక వార్తలొచ్చాయి. 2026లో జరగనున్న టీ20 ప్రపంచ కప్ ను దృష్టిలో ఉంచుకొని ఈసారి ఆసియా కప్ కూడా అదే ఫార్మేట్లో నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. మొత్తం 8 జట్లు ఆసియా కప్ లో పాల్గొననున్నాయి. ఆసియా కప్ లో India, Pakistan, Sri Lanka, Bangladesh, Afghanistan, Oman, UAE, Hong Kong జట్లు పాల్గొననున్నాయి. అన్ని జట్లను 2 గ్రూపులుగా విభజించనున్నారు. ఊహించినట్లుగానే భారత్, పాకిస్తాన్ ఒకే గ్రూప్లోనే ఉంటాయి. ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్లు జరుగుతాయి. రెండు జట్లు తదుపరి రౌండ్ కు అర్హత సాధిస్తే సూపర్ 4 దశలో కూడా మళ్లీ ఆడొచ్చు. మొదటి 2 స్థానాల్లో నిలిచిన జట్లు ఫైనల్ కు అర్హత సాధిస్తాయి. సూపర్ 4లో భారత్, పాక్ మొదటి రెండవ స్థానాల్లో నిలిస్తే ఫైనల్లో మూడవసారి తలపడవచ్చు. ఏదైతేనేం భారత్ పాక్ మధ్య జరిగితే అదో మినీ యుద్ధంలా ఉందనడంలో సందేహం లేదు. ఈ ఆసియా కప్ ను సెప్టెంబర్ 2వ వారం నుంచి 4వ వారం వరకు నిర్వహించాలని ఆసియా క్రికెట్ కౌన్సిల్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఆసియా కప్ లో భాగంగా మొత్తం 19 మ్యాచ్లు జరగనున్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీలో మొదట 5 రోజుల్లోనే పాకిస్తాన్ నిష్క్రమించింది. పాకిస్తాన్ ఆతిథ్యమిస్తున్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఫిబ్రవరి 19న ప్రారంభమైంది. ప్రారంభ మ్యాచ్ పాకిస్తాన్ న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో పాకిస్తాన్ జట్టు 60 పరుగుల తేడాతో ఘోర పరాజయాన్ని చవిచూసింది. అనంతరం ఫిబ్రవరి 23న భారత్తో పాకిస్తాన్ తన రెండో మ్యాచ్ ఆడింది. దుబాయ్లో జరిగిన ఈ మ్యాచ్లో భారత జట్టు 6 వికెట్ల తేడాతో విజయం సాధించింది. గ్రూప్ దశలో పాకిస్తాన్ బంగ్లాదేశ్ తో తన చివరి మ్యాచ్ ఆడకుండానే వర్షం కారణంగా పూర్తిగా రద్దయింది. ఇరు జట్లకు చెరొక పాయింట్ లభించింది. ఈ విధంగా ఆతిథ్య పాకిస్తాన్ జట్టు గ్రూప్ ఏలో అట్టడుగున నిలిచింది. ఆసియా కప్ లో కూడా భారత్ పాక్ ను ఇలాగే చిత్తు చేయాలని అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.